Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి.
ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, మార్చి 13, 2025. మన సంరక్షకుడు. ఈనాటి ధ్యానాంశం మన సంరక్షకుడు. ఈనాటి వాక్య భాగంగా యోబు గ్రంథం 42వ అధ్యాయం 12 నుండి 17 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలును నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలము మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు. యెషయా గ్రంథం 59వ అధ్యాయము 21వ వచనం. నేను కూరగాయల పొలాల్లో పనిచేస్తుంటాను. సంవత్సరంలో కొన్ని సమయాల్లో బలమైన గాలులు వీచి నేలమట్టిని రేపి లేత మొలకలను చంపివేయగలవు. దాన్ని నివారించడం కోసం మేము కూరగాయల మొక్కలను నాటడానికి ముందు సన్నని చాళ్లలో ధాన్యపు నారు పోస్తాం. ధాన్యం మొలకెత్తి కొన్ని అంగుళాల పొడవు పెరిగిన తర్వాత మేము కూరగాయల మొక్కలను నాటుతాము. కూరగాయల మొక్కలు మొలకలెత్తుతున్నప్పుడు ధాన్యపు మొక్కలు ఆ లేత మొలకలకు గాలి తగులకుండా కవచంలా పనిచేస్తాయి. కొన్నిసార్లు బలమైన గాలులు వీచి నేలమట్టిని రేపి ఆ ధాన్యపు మొక్కలపైన మంచు కురిసినట్టుగా కప్పేస్తాయి. కానీ కూరగాయల మొక్కలకు ఏ హాని కలుగదు. మన జీవితాల్లో కూడా తరచుగా మనలో భయం, ఆందోళన, ఒత్తిడి, కోపం లేక విసుగుదలను కలిగించే వ్యతిరేక పరిస్థితులను ఎదుర్కొంటాము. మేము పొలంలో నాటిన ధాన్యపు చాళ్ల వలె దేవుడు మనకు సంరక్షణ కంచెను ఏర్పాటు చేస్తాడు. బిలాము ప్రవక్తకు దేవుని సంరక్షణ ఒక గాడిద రూపంలో వచ్చింది. సంఖ్యాకాండము 22వ అధ్యాయం 21 నుండి 33 వరకు చదవండి. యోబు తీవ్రమైన కష్టాలను సహనంతో భరించాడు. కానీ తర్వాతి సంవత్సరాల్లో దేవుడు అతనికి ఆశీర్వాదకరమైన, అభివృద్ధికరమైన కాలాన్నిచ్చి అతన్ని ఆశీర్వదించాడు.
క్రైస్తవులంగా మనము నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అని యేసు ప్రభువు యోహాను సువార్త 14:16లో చెప్పిన వాగ్దానాన్ని విశ్వసిస్తాం. నిజంగా జీవిత తుఫానుల్లో దేవుడే మనకు సంరక్షకుడును సహాయకుడునై ఉన్నాడు. నేటి ధ్యానం: దేవుడే నా సంరక్షకుడు మరియు సహాయకుడు. ప్రార్థన. ప్రియమైన దేవా, మాకు అన్ని వేళలా సహాయం చేస్తున్నందుకు వందనాలు. మా జీవితపు కష్ట సమయాల్లో వాటిని సహించడానికి మాకు బలమును అనుగ్రహించుము. యేసునామంలో ఆమేన్. ప్రార్థనాంశం: కూరగాయలు పండించే రైతులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు Phil Reynolds, South Carolina, America.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.